మెలనోమా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఈ చర్మ క్యాన్సర్ చికిత్స కోసం తయారు చేస్తున్న టీకా రెండో దశ క్లినికల్ ట్రయల్స్ లో విజయం సాధించినట్లు వైద్యులు తెలిపారు. ఆ ఫలితాలను విశ్లేషించి తద్వారా మూడో దశ ట్రయల్స్ కోసం వైద్యులు సర్వం సిద్ధం చేస్తున్నారు. మోడెర్నా, MSD pharma కంపెనీలు రూపొందించిన ఈ వ్యాక్సిన్ చికిత్స లేని మెలనోమా క్యాన్సర్తో బాధపడుతున్న రోగులకు ఆశాదీపంగా మారింది.
మెలనోమా చర్మ క్యాన్సర్ టీకా తయారీలో వైద్యులు ముందడుగు వేశారు. ఈ వ్యాధి బారిన పడిన వారి కోసం మోడెర్నా, MDS pharma కంపెనీలు వ్యాక్సిన్ను అభివృద్ధి చేశాయి. రెండో దశ క్లినికల్ ట్రయల్స్ లో మెరుగైన ఫలితాలు సాధించిన ఈ టీకాను కోవిడ్ వ్యాక్సిన్ తయారీలో ఉపయోగించిన mRNA సాంకేతికతతో రూపొందించినట్లు వైద్యులు తెలిపారు. దీనిని mRNA 4157 V940గా పిలుస్తున్నట్లు తెలిపారు. ఈ వ్యాక్సిన్ దశల వారీగా కీట్రూడా అనే మరో మందుతో కలిపి రోగికి ఇవ్వడం ద్వారా ప్రమాదకరమైన మెలనోమా క్యాన్సర్ తిరిగి రాకుండా నివారించొచ్చని చెప్పారు. రెండో దశ క్లినికల్ ట్రయల్ సత్ఫలితాలు ఇవ్వడంతో యూనివర్సిటీ కాలేజ్ లండన్ హాస్పిటల్ కు చెందిన వైద్యుల నేతృత్వంలో మూడో దశ క్లినికల్ ట్రయల్స్ ప్రారంభించనున్నారు. ఈ దశలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1100 మందిపై క్లినికల్ ట్రయల్స్ జరగనున్నాయని వైద్యులు తెలిపారు. mRNA 4157 వ్యాక్సిన్ను 3 వారాలకు ఒక డోసు చొప్పున 9 డోసులు ఇస్తారు. మెలనోమా రోగికి శస్త్రచికిత్స చేసి తొలగించిన కణతుల నుంచి నమూనాను సేకరించి AI ద్వారా DNA sequencing చేసి ఆ రోగికి తగినట్టుగా టీకాను రూపొందిస్తారు. తద్వారా ఆ వ్యాక్సిన్ శరీరంలోని క్యాన్సర్ కణాలను గుర్తించి వెంటనే నాశనం చేసేలా రోగ నిరోధక వ్యవస్థను ప్రేరేపించి మెలనోమా తిరగబడకుండా చూస్తుందని UCLH వైద్యులు తెలిపారు. రెండో దశ ట్రయల్స్ ఫలితాల ఆధారంగా 3 నుంచి 4వ దశ మధ్య ఉన్న మెలనోమా రోగులకు ఈ టీకా ఇవ్వడం ద్వారా ఈ క్యాన్సర్ తిరగబడే ముప్పును సగం వరకు తగ్గించినట్లు వెల్లడించారు. మెలనోమా అనే చర్మ క్యాన్సర్ అత్యంత ప్రమాదకరమైనదని, ఇది మెలనోసైట్స్ కణాల నుంచి వృద్ధి చెందుతుందని వైద్యులు తెలిపారు. పుట్టుమచ్చలు, గోధుమ రంగు మచ్చల రూపంలో ఈ వ్యాధి వ్యాపిస్తుందన్నారు. మెలనోమా క్యాన్సర్ గురైన భాగంలో కణాలు అనియంత్రిత వేగంతో పెరుగుతాయని చెప్పారు. ఈ వ్యాధి చికిత్స కోసం క్యాన్సర్ చికిత్సలో ఉపయోగించే పద్ధతులనే వినియోగిస్తారని పేర్కొన్నారు. కొన్ని దశాబ్దాలుగా ఈ రకం కేసులు చాలా వేగంగా పెరుగుతున్నట్లు గణాంకాలు తెలుపుతున్నాయి. 2020 నాటికి ప్రపంచవ్యాప్తంగా సుమారు 3,25,000 మెలనోమా కేసులు నిర్ధారణ అయినట్లు వెల్లడించాయి. యూకేలో ప్రతి ఏడాది దాదాపు 8,400 కొత్త మెలనోమా కేసులు నమోదవుతున్నట్లు వైద్యులు తెలిపారు.